హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరికీ నమస్కారం. అన్ఎక్స్పెక్టెడ్గా కేరళ ట్రిప్ అయితే ఫిక్స్ అయిందండి. మ్యాప్లో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అన్నట్లు మా వాళ్ళ ప్లాన్ అయితే ఉంది. సో అనుకున్నట్లు అన్నీ కవర్ చేసామా లేదా, అండ్ అంతేకాదు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, మన టైం అండ్ మనీ వేస్ట్ కాకుండా ఇక్కడ ఏమేం బెస్ట్ ప్లేసెస్ చూడొచ్చో ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇంకెందుకు, let's go to Kerala.
రేయ్, మీ అందరికీ నా మీద ఇంత ప్రేమ ఉందని తెలియలేదురా.
మున్నార్ నుంచి స్టార్ట్ అయ్యే ఈ ట్రిప్ కన్యాకుమారితో ఎండ్ చేయాలనుకున్నాం. అది కూడా విజయవాడ నుంచి కార్లో అండి.
పిచ్చి పీక్స్కెళ్ళిపోయింది భయ మీ అందరికి.
స్టార్ట్ అయ్యేటప్పుడు ఉండే ఎనర్జీ స్లోగా తగ్గుతూ వస్తుంది కదా, సో అలాగే మా అందరి ఫీలింగ్ కూడా. బట్ ఎప్పుడైతే మున్నార్ బోర్డ్ చూసామో అగైన్ మా ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అయిపోయాయి. అన్ఎక్స్పెక్టెడ్గా ప్లాన్ అని చెప్పాం కదా, సో మాకు స్పెసిఫిక్గా ఈ ప్లేసెస్కి వెళ్ళాలి అని అనుకోలేదు. సో మేము వెళ్ళే రూట్లో ఏం కనబడితే వాటికే వెళ్ళిపోయాం.
ఈ మాత్రం హింటిస్తే చాలు, చెలరేగిపోతానంతే.
మాకు ఫస్ట్ ఫస్ట్ కనబడింది ఈ క్రోకోడైల్ పార్క్. కష్టపడి ఆ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాక తెలిసింది ఏంటంటే ఆ పార్క్ ఈరోజు హాలిడే అంట.
బాబాయ్, క్రొకడైల్ పార్క్ ఎక్కడ? క్రొకడైల్ క్రొకడైల్ పార్క్.
I mean weekly once ఇలాంటివి ఓపెన్ చేయరు కదా, ఆ పర్టికులర్ డేలోనే మేము అక్కడికి వెళ్ళాం. ఇది ఎలా ఉందంటే ముహూర్తం చూసుకొని తీర్థానికి వెళ్ళినట్లు అని స్టార్టింగ్లోనే మాకు మంచి శకునం.
సార్ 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 ఏంటి సార్ అది?
ఇంకా తమిళనాడు కేరళ బార్డర్ ఏదైతే ఉందో అక్కడ మాత్రం నెంబర్ ఆఫ్ పీకాక్స్ ఉన్నాయండి. మన సైడ్ హెన్స్ని ఎలా పెంచుతారో ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని పీకాక్స్ అయితే మనుషుల మధ్యనే తిరుగుతూ ఉన్నాయి. అండ్ అంతేకాదు ఇక్కడ యానిమల్స్ మాకు ఇచ్చే వెల్కమింగ్ అయితే బాగానే అనిపించింది.
నువ్వు ఈ అడవికి చెందిన దానివే కదా, మాకు టైగర్ గా మాకు టైగర్ చూడాలని ఉంది.
రే, దేవుడు అనేవాడు ఉంటే నాకు ఓ రోజు వస్తుందిరా.
కొంచెం వెళ్ళి పిలువమ్మ వాకన్నా.
Welcome to Kerala. ఇంకెక్కడ కనబడుతున్న వాటర్ ఫాల్స్ చూసారా, it's really good. దూరం నుంచి ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడటానికి. బట్ మాకైతే వెళ్ళటానికి కుదరలేదు. మున్నార్ రీచ్ అవ్వకముందే మాకు ఈవినింగ్ అయిపోయింది. అండ్ ఈ ఫారెస్ట్ ఏరియా అంతా బాగా చీకటిగా ఉండడంతో దగ్గరలో ఏమన్నా రిసార్ట్స్ ఉన్నాయా అని కనుక్కొని ఫైనల్గా ఓ ప్రైవేట్ రిసార్ట్లో అయితే రూమ్ తీసుకున్నాం.
ఇదే కోయి బ్రో, కిందదే పెద్దగా ఉంది నాకైతే. అయితే అది కోయి.
ఏదైనా ఒక విషయం సగం వినడానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
చూసారా ఈ చార్లన్నీ మన సీతాఫలం లాగే ఉంది, కానీ ఇది సీతాఫలం కాదు, దీన్ని రామ్ఫల్ అంటారు.
నువ్వు ఎంచుకున్న రాగం ఏంటి, తీసుకున్న తాళం ఏంటి? తగిన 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 టూ ఫోర్ తగిన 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 సిక్స్ ఎయిట్.
ఇంక ఇక్కడ స్టే అయితే ఓ రేంజ్లో అనిపించింది. చుట్టూ చెట్లు, మధ్యలో ఈ రిసార్ట్. రిసార్ట్లో ఎంటర్ అవ్వగానే కత్తులు అలాంటివి అయితే చూసామండి. ఇదేంట్రా ఏదో తేడాగా ఉంది అనుకుని అడిగితే అప్పుడు చెప్పారు యానిమల్స్ ఇటు సైడ్ వస్తూ ఉంటాయి, రీసెంట్గా ఎలిఫెంట్ వచ్చింది అని. మాకు చాలా థ్రిల్లింగ్ అనిపించింది. అండ్ నైట్ చాలాసేపు బయటే స్పెండ్ చేసాం.
కాశ్మీర్, మినీ కాశ్మీర్.
మనం ప్రజెంట్ మబ్బుల్లో ఉన్నాం చూడండి.
ఏడుపు వచ్చేస్తుంది ఏంటి?
బండి లేదు, ఏమి లేదు. ఇది ఎక్కడి నుంచి వచ్చాడు, ఎలా వచ్చాడు, ఏంటి అసలు? స్కెచ్ మామూలుగా వేరామా? కర్ణాటక.
ఏమంటున్నాడు వీళ్ళు?
వెళ్ళిపోయిన
వాటర్ పాస్ లేదంట దీనికి.
ఇదిగో సూర్య సూర్య పాతకంగా ఎలిఫెంట్ వచ్చింది. రండి రండి, నిజంగా.
ఇంకా నెక్స్ట్ డే ఫ్రెష్ అయిపోయి మున్నార్ వెళ్లకుండా ఏదో పెద్ద రీసెర్చ్ చేసి చిన్నార్ వైల్డ్ లైఫ్ శాంచురీకి అయితే వెళ్ళాం. ఒక పర్సన్కి త్రీ హండ్రెడ్ అండి.
మన బ్యాచ్ అంతా రెడీ అయ్యాం. ఇప్పుడు వెళ్ళే ట్రెక్కింగ్ త్రీ అవర్స్ ట్రెక్కింగ్. అక్కడ ఏమేమి ఉంటాయి మనకు తెలీదు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే
మేము చాలా ఎగ్జైటింగ్.
మధ్యలో నువ్వు మాట్లాడతావేంటి?
భారీ ఎక్స్పెక్టేషన్స్తో స్టార్ట్ అయ్యాం, ఒక పులో ఒక సింహమో కనపడుతుంది అని. ఆ ఫారెస్ట్లో రూట్స్ మళ్ళీ ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతామో ఏంటో అని మాతో పాటు ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్సన్ కూడా వచ్చారండి. అయితే ఆయన మాకు సెక్యూరిటీ అంట, ఏమైనా అనిమల్స్ వస్తే వాటి నుంచి కాపాడుతారు అని చెప్పారు. కానీ ఆయన్ని చూస్తే అట్లీస్ట్ ఒక నైఫ్ కూడా ఆయన చేతిలో లేకుండా మాతో పాటు వచ్చారు.
కత్తులు తుపాకులు అవసరం లేదు, రెండు చెప్పులుంటే చాలు.
అయినా భయపడుతూనే లోపలికి వెళ్ళాం. ఇంకా అలా నడుచుకుంటూ లోపలికి అయితే వెళ్ళాం. రకరకాల జంతువులు కనపడతాయి అనుకుంటే రకరకాల చెట్లు కనపడ్డాయి.
పచ్చిదేనా పండియా?
పచ్చి బండి.
ఏంటేనా?
అబ్బా, ఇది చెర్రీయా?
సరే.
తీస్తున్నా నీకు. మనం ఇప్పుడు అడవిలో ఉన్నాం. ఇక్కడ చెర్రీ చెట్టు ఉంది. నాకు ఆ పై ఫ్రూటే కావాలి. చవకగా వచ్చేది ఏదన్నా నేను వదలను, మీకు తెలుసుగా. ఆ పైది కావాలి, అదే తింటాను. చూడండి చాలా హైట్లో ఉంది.
ఆగు, ఆగు.
ఇదిగో ఫ్రెష్ ఇలాంటివి తినాలంటే అసలు కడగకుండా తినేస్తే ఇంకా బాగుంటాయి అంట. చవక చవక చూడండి ఎన్ని ఉన్నాయి చవక.
That's what's Kai bro?
That is ఏలక్కాయ.
ఏకాయ్ ఏ వినాయక చవితి కా పెద్ద కాయ్. That okay.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నీళ్ళు శాలరీ అవ్వాలనా?
తక్కువ.
అయితే మాట్లాడితే ఒకటి మనిషి
సాయంత్రం కూడా ఉంటాయా?
ఇంకా లోపలికి వెళ్తే ఏమైనా కనపడతాయేమో అనుకున్నాం.
ఉంటాయి అంట.
అప్పుడే పొదల చాటున మాకు ఒకటి కనబడిందండి.
సాయంత్రం నాలుగు తర్వాత కానీ పొద్దున్న ఎనిమిది తర్వాత కానీ.
అది ఏంటో కాదు, జింకండి. అలా కొంత దూరం వెళ్ళాక ఒక వ్యూ పాయింట్కి తీసుకెళ్తారు. చాలా హైట్లో ఉంటుంది ఈ పాయింట్. ఇక్కడ నుంచి ఫారెస్ట్ మొత్తం చూడొచ్చు.
రండి వెళ్దాం, అదే మన దగ్గర తీసుకెళ్తారు. ఇప్పుడు మనం పైకి వెళ్ళి బైనాక్యులర్స్ నుండి పెద్ద పెద్ద యానిమల్స్ని చూద్దాం.
ఇంకా మాకు విసుగొచ్చి ఇంత దూరం వచ్చాం, ఒక్కటి కూడా కనపడట్లేదు, అసలు
మనం ఎవరిని ఎక్కిపోతున్నామో చాలా హైట్ జాగ్రత్త
అమ్మా వెనక మాత్రం మాకండి.
ఉంటాయా అని అడిగితే ఆయన సమాధానం ఏంటో తెలుసా? ఇది ఆఫ్టర్నూన్ టైం, సో యానిమల్స్ అన్నీ రెస్ట్ తీసుకుంటాయి, ఈవినింగ్
వెనక నుంచి ఎవరు లాగుతున్నట్టుండ్రా నాకైతే.
వ్యాధి
తర్వాత వాటర్కి బయటకు వస్తాయని. బట్ ఆ టైం వీళ్ళు మనల్ని లోపలికి అలౌ చేయరు కదా. సో ఫైనల్గా మేము చెప్పొచ్చేది ఏంటంటే, మీ కాళ్ళకి నొప్పి రావాలన్నా, డబ్బులు వృధాగా ఖర్చు పెట్టాలన్నా, టైంని వేస్ట్ చేసుకోవాలన్నా ఈ చిన్నార్ వైల్డ్ లైఫ్ శాంక్చురీకి మీరు వెళ్ళొచ్చు. బట్ ఇంత దీనిలో కూడా మాకు కొంచెం రిలీఫ్ ఇచ్చింది ఏంటంటే, ఇందాక చెప్పా కదా యానిమల్స్ వచ్చి వాటర్ తాగుతాయని, ఆ ప్లేస్కి
ఇక్కడ చల్లగుంది, ఇక్కడ కూర్చుందామని చెప్పు సాయంత్రం నాలుగింటి వరకు.
ఇక్కడికి వెళ్తే బైనాక్యులర్స్ కొండంగా చూడొచ్చు.
తీసుకెళ్లారు. అది మాత్రం కొంచెం రిలాక్స్ అవ్వడానికి బాగుంటుంది. Thank you for watching. Next వీడియోలో అసలు మాకు మున్నారైనా వర్కౌట్ అయిందా, మున్నార్లో ఏమైనా బెస్ట్ ప్లేసెస్ చూసామా అనేది చూపిస్తాం. So don't miss. అదేంటండి చూసి వెళ్ళిపోతున్నారు? లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే కమెంట్ కూడా చేయండి.
దీంట్లో ఉంటారు
ఇంటర్ పట్టుకోవడానికి లేదు బాబు,
జూమ్ చేయి.
పరిగెడుతుంది.
చూస్తున్నా ఇటగా
నీకు చెట్టు ఐడియా ఉన్నట్లే కదా,
ఏంటో అర్థం కావట్లా.
చుట్టుపక్కల చూడండి,
చాలా పెద్దది ఇది.
ఇన్ని చెట్లు తెలియట్లా కనబడింది. ఏ పడుకుని ఉంది చూడట్లేదా?
బ్రో ఎక్కడ
పెద్దగా ఉంది.
భూములు పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఏ చెట్టు బ్రో? ఇలా ఎలానా? ఇలా అంటే
మాకు ఇక్కడే ఉండు.
వద్దు వద్దు.
బైనాక్యులర్లో చూసుకుంటా వెళ్ళాను. నువ్వు పెట్టినా పోయిద్ది కానీ విసిరి.
ఇదిరా ఇదిరా, ఒక్క నిమిషం ఆగు.
నీ అయిపోయింది ఆవిడే
ఉప్పల్ ప్యాకెట్ అది కిందకెళ్తా వస్తాను.
కింద. ఇప్పుడు దిగుతూ దిగడం మీద కాన్సన్ట్రేట్ పెడతావా లేకపోతే?
దాంట్లోకి వెళ్దామని చెప్పు అసలు.
పురాతన ఆ,
దాంట్లోకి వెళ్దామని చెప్పు.
ఇటు వచ్చి ఇలా తీ, బాగుంటుంది. ఫోన్ జాగ్రత్త పట్టు, కింద జాగ్రత్త.